మకర రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. చేసే పనుల్లోపట కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. తొందరపడకుండా ప్రశాంతంగా మీ పనులు పూర్తి చేయండి. మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. తొందరపడకుండా మీ పనులు కొనసాగించండి. మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కొంత అనుకూలిస్తుంది. ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఈ రాశివారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kumbha rashi. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. కొన్ని వ్యవహారాల్లోపట కఠినంగా వ్యవహరించవలసి వస్తుంది. మీరు ఇతరుల ద్వారా ఇబ్బందికి కూడా గురి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. కుంభరాశి వారు ఈరోజు శివుని వద్ద నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి స్వామికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆర్థికంగా కొంత ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు కూడా తగిన విధంగా పెరిగే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం తగ్గుతుంది. వ్యాపార రంగం లోపట మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. దూర ప్రయాణాలు చేసే ముందు జాగ్రత్తలు వహిస్తూ ప్రయాణాలు కొనసాగించండి. ఈ రాశివారు ఈరోజు శివునికి పంచామృతాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.